Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక స్టోరీని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ఇంగ్లీష్ తెలుగు నుంచి ఎలా నేర్చుకోవాలి, ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు కుచేలోపాఖ్యానం. ఇంగ్లీష్లో కూడా మనం ఇలానే రాసుకోవాలి, కుచేలోపాఖ్యానం. ఎందుకంటే ఇది పేరు కాబట్టి యాజ్ it ఈజ్గా అలానే రాయాలి. చూడండి, కథలోకి వెళ్తే కుచేలుడు అనే పేరు విన్నారా మీరు ఎప్పుడైనా అని క్వశ్చన్ మార్క్ ఉంది. చూడండి, దీన్ని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో చూద్దాం. చూడండి, మనం ఒక ప్రశ్న అడిగేటప్పుడు హెల్పింగ్ వర్బ్తో మొదలు పెట్టాలి. చూడండి, have you ever heard the name Kuchela అని రాయాలి. Have you అంటే చూడండి, have you ever heard the name of Kuchela. చూడండి, have you ever heard the name of Kuchela అంటే మీరు ఇంతవరకు ఎప్పుడైనా కుచేల అనే నేమ్ ఎప్పుడైనా విన్నారా అని అడుగుతున్నా. మనం ఇంగ్లీష్లో రాసేటప్పుడు కుచేలుడు అని రాయకూడదు, కుచేల అని రాయాలి. ఇది గమనించాలి. చూడండి, have you ever heard, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మనం దీన్నే సెంటెన్స్ రూపంలో అంటే వాక్యం రూపంలో రాస్తే ఎలా ఉంటుందంటే, కుచేలుడు అనే పేరు మేము విన్నాము, we have heard the name of Kuchela. అలాంటప్పుడు దాన్ని రివర్స్లో రాయాలి. Have you ever, మీరు, ఎవ్వర్ అంటే ఎప్పుడైనా, హర్డ్ అంటే వినడం, హర్డ్ అనేది హియర్ యొక్క V3, hear V1, heard V2, heard V3, hearing V4, hears V5, to hear V6. The name of Kuchela, కుచేలుడు అనే పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? ఇలా మనం మొదలు పెట్టాలి. చూడండి, వాళ్ళు సమాధానం ఏం చెప్పారంటే విన్నాం గురువు గారు అంటే ఇక్కడ యు అంటే ఎవరిని అడిగారు, మిమ్మల్ని అని అడిగారు. కాబట్టి ఇక్కడ వి అంటే ఎవరు, మేము. We have heard, మేము విన్నాము. We have heard teacher అని పిల్లలు అన్నారు. చూడండి, we have heard, ఇది సమాధానం. ఎందుకంటే క్వశ్చన్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఆన్సర్ కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉండాలి. We have heard, మేము విన్నాం గురువు గారు అంటే టీచర్. చూడండి, ఇంకొక వాక్యం ఏంటంటే శ్రీకృష్ణుడి స్నేహితుడు కదా అని ఉంది. చూడండి, అలాంటప్పుడు ఏం చెప్పాలంటే he is Srikrishna's friend. చూడండి, హీ అంటే అతను, ఈజ్ శ్రీకృష్ణాస్. చూడండి, శ్రీకృష్ణాస్ అంటే శ్రీకృష్ణుని యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంచడం జరిగింది, శ్రీకృష్ణుడు ఫ్రెండ్, శ్రీకృష్ణుడు స్నేహితుడు. కదా అని ఉంది చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మందికి తెలియకపోవచ్చు, చాలా మంది తెలిసినా కూడా ఇలాంటి ఇంగ్లీష్ మాట్లాడరు. అలాంటప్పుడు ఏం రాయాలంటే దీనినే క్వశ్చన్ ట్యాగ్ అంటుంటాం ఇంగ్లీష్లో. అది ఎలా రాయాలంటే ఒక వాక్యం ఉన్నప్పుడు హెల్పింగ్ వర్బ్ని తీసుకొని సబ్జెక్టు లింక్ చేసి రాయాల్సి ఉంటుంది. వాక్యం అనేది పాజిటివ్లో ఉంటే ట్యాగ్ అనేది నెగటివ్లో ఉండాలి. వాక్యం అనేది నెగటివ్లో ఉంటే క్వశ్చన్ ట్యాగ్ అనేది పాజిటివ్లో ఉండాలి. కాబట్టి he is Srikrishna's friend అంటే మనం ఏం రాయాలంటే ఇజింట్ he. Isn't he అంటే కదా. ఇక్కడ ఫ్రెండ్ పక్కన కామా పెట్టి ఇక్కడ మనం ఇజింట్ he అని క్వశ్చన్ మార్క్ పెట్టాలి. ఇజింట్ he అంటే కదా. చూడండి, he is Srikrishna friend అంటే శ్రీకృష్ణుడి స్నేహితుడు కదా, ఇలా రాయాలి. చాలా మందికి తెలియదు. అదేవిధంగా మీరు ఏదైనా కదా అనే ట్యాగ్ రాయొచ్చు. వాక్యం అనేది పాజిటివ్లో ఉంటే ట్యాగ్ నెగిటివ్లో ఉండాలి, వాక్యం అనేది నెగిటివ్లో ఉంటే క్వశ్చన్ ట్యాగ్ అనేది పాజిటివ్లో ఉండాలి. మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తుంటే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతుంటాను. అలాగే చూడండి, అంటూ పిల్లలంతా ఉత్సాహంగా అన్నారు. చూడండి, ఆల్ the children అంటే పిల్లలందరూ. సబ్జెక్ట్ ఏంటి? ఆల్ the children. Said అన్నారు. All the children said enthusiastically అంటే ఏంటి? ఇది యాడ్వర్బ్. ఎంతూజియాస్టికల్లీ అంటే ఉత్సాహంగా. ఎంతూజియాస్టికల్లీ అంటే ఉత్సాహంగా. ఆల్ the children అనే సబ్జెక్ట్, సెడ్ అనేది V2 అంటే వెర్బ్, ఎంతూజియాస్టికల్లీ అనేది యాడ్వర్బ్. ఉత్సాహంగా అంటూ పిల్లలంతా ఉత్సాహంగా అన్నారు. Have you ever heard the name of Kuchela? కుచేలుడు అనే పేరు మీరు ఎప్పుడైనా విన్నారా? We have heard teacher. విన్నాం గురువు గారు, శ్రీకృష్ణుడి స్నేహితుడు కదా. He is Srikrishna's friend. అతను శ్రీకృష్ణుడి యొక్క స్నేహితుడు. ఇజింట్ he కదా. All the children said enthusiastically అంటూ పిల్లలంతా ఉత్సాహంగా అన్నారు. అలాగే అందరికీ బాగా తెలిసిందే అంటూ కథ ప్రారంభించారు గురువుగారు. అంటే ఇక్కడ ఏం చేయాలి? వెరీ ఫస్ట్ గురువుగారు అనేది సబ్జెక్ట్, కథ ప్రారంభించారు అనేది వెర్బ్. కాబట్టి మనం ఏం రాయాలంటే the teacher The teacher అంటే సబ్జెక్ట్, గురువు గారు ఏం చేశారు? స్టార్టెడ్ the story అంటే కథ ప్రారంభించారు. స్టార్టెడ్ the story కథను ప్రారంభించారు. ఎలా? అందరికీ బాగా తెలిసిందే అంటూ. బై సేయింగ్ అంటే చెబుతూ. ఇలాంటివి గమనించాలి. బై సేయింగ్ అంటే చెబుతూ. దట్ అని, ఏమని చెబుతూ? దట్ అని. Everyone had known well. Everyone అంటే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరికి. హ్యాడ్ నోన్ వెల్ చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి ఈ స్ట్రక్చర్స్ అన్ని కూడా. Everyone had known well, అందరికీ బాగా తెలిసిందే అంటూ గురువుగారు కథ ప్రారంభించారు. The teacher started the story. గురువుగారు కథ ప్రారంభించారు. బై సేయింగ్ అంటే చెబుతూ, దట్ అని, ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి, had known well. Had known అనేది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఇందులో చెప్పేదంతా కూడా పాస్ట్ టెన్స్లోనే చెప్పుకుంటున్నాం. హ్యాడ్ నోన్ వెల్ అంటే ఇంతకు ముందే తెలుసు అందరికీ. రెండు పాస్ట్ యాక్షన్లు ఉన్నప్పుడు ఒక వాక్యంలో ముందు జరిగిన యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పాలి, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో చెప్పాలి. ఇక్కడ స్టార్టెడ్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్, అందరికీ ముందే తెలుసు కాబట్టి past perfect tense. Past perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus had plus V3. Everyone had known well, బాగా తెలుసు, అందరికీ బాగా తెలిసిందే అంటూ గురువుగారు కథ ప్రారంభించారు. కుచేలుడు చాలా పేదవాడు. చూడండి, Kuchela was very poor. Kuchela was very poor. Kuchela was very poor అంటే కుచేలుడు చాలా పేదవాడు. వాజ్ అనేది పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటున్నాం కాబట్టి వెరీ పూర్ అంటే చాలా పేదవాడు. ఎవరు? కుచేలా. చిరిగిపోయిన వస్త్రాలు కట్టుకొని తిరిగేవాడు. చూడండి, ఎవరు? కుచేలుడు అంటే ఎవరు? హీ. మనం అస్తమానం పేరు రాయనవసరం లేదు, ఇక్కడ హీ అని రాస్తే సరిపోతుంది. He use to walk. చూడండి, ఇలాంటివి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. He use to walk అంటే గతంలో ఒకప్పుడు చేస్తూ ఉండే పని ఇప్పుడు చేయకుండా ఉంటే దాన్ని యూస్ టు అనే ఫ్రేజ్ ఉపయోగించాలి. He use to walk అంటే తిరుగుతూ ఉండేవాడు, ఎప్పుడు? గతంలో, ఇప్పుడు తిరగటం లేదు. He use to walk, తిరుగుతూ ఉండేవాడు. అరౌండ్ అంటే చుట్టూ తిరుగుతూ ఉండేవాడు.
In tattered clothes చాలా చాలా important. In tattered clothes, TATTERED, tattered clothes అంటే చిరిగిపోయిన వస్త్రాలు కట్టుకొని తిరుగుతూ ఉండేవారు. ఎవరు? కుచేల. కుచేలుడు చిరిగిపోయిన వస్త్రాలు కట్టుకొని తిరుగుతూ ఉండేవాడు. టాటర్డ్, ఇవంతా వొకాబులరీ గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఈ వీడియో తీయడానికి స్పేస్ సరిపోక మళ్ళీ ఇంకొక వైట్ పేపర్లో రాస్తున్నాను, మీకు కేవలం అర్థం చేసుకోవడానికి ఇది గమనించాలి. కుటుంబం గడవడం కష్టంగా ఉండేది. కుటుంబం గడవడం కష్టంగా ఉండేది అని ఎలా రాయాలంటే it was difficult. It was difficult for the family అంటే కుటుంబానికి కష్టంగా ఉండేది. ఏంటి? గడవడం. ఈ ఒక్క గడవడం అనే పదాన్ని మనం రాయాలంటే మనకు మంచి ఇంగ్లీష్ తెలిసి ఉండాలి. It was difficult for the family to make ends meet. చూడండి, చాలా చాలా important. To make ends meet, ఇది ఒక idiom. To make ends meet అంటే ఒక ఫ్యామిలీని గడపడం చాలా కష్టం అని అర్థం చేసుకోవాలి. టు మేక్ ఎండ్స్ మీట్ అంటే ఒక ఫ్యామిలీని రన్ చేయడం, నడపడం అనే అర్థంలో వస్తుంది. ఇలాంటివి తెలియాలంటే మనం ఇలాంటి కథలను తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ చదువుతూ ఉండాలి. అలాంటప్పుడే మనకు అర్థమవుతుంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఒకనాడు కుచేలుడితో ఆయన భార్య, నాదా ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా అని అన్నది. చూడండి, అప్పుడు ఏం చెప్పాలంటే వన్ డే. వన్ డే అంటే ఒకరోజు, his wife అతని యొక్క భార్య, ఒకనాడు కుచేలుడితో ఆయన భార్య, నాదా ఇన్ని కష్టాలు పడుతున్నాం కదా. వన్ డే his wife అతని యొక్క భార్య, said to Kuchela. Said to Kuchela అంటే అన్నది, కుచేలుడితో అన్నది. ఏమనంది చూడండి, ఇన్వర్టెడ్ కామా ఉంది ఇక్కడ. నాదా అని మనం డైరెక్ట్గా చెప్పొచ్చు, లేదా డియర్ అని కూడా అనొచ్చు. ఇంగ్లీష్ ప్రకారం డియర్ అనొచ్చు, లేదా నాదా అంటే మనకు ఈ నాదా అనేది ఇంగ్లీష్లో యాజ్ it ఈజ్గా ఇలాంటి పదాలు ఉండవు. తన భర్తతోనే మాట్లాడుతుంది కాబట్టి మనం డియర్ అని యాడ్ చేసుకోవచ్చు. నాదా అంటే డియర్. చూడండి, ఇది డైరెక్ట్ స్పీచ్లో రాస్తున్నాం కాబట్టి ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. అంటే మనం ప్రజెంట్ కంటిన్యూస్లో రాయాల్సి ఉంటుంది. We are suffering so much అంటే ఏంటి? మనం చాలా ఎక్కువ కష్టాలు పడుతున్నాం కదా, అంటే బాధపడుతున్నాం కదా, చాలా కష్టాలు పడుతున్నాం.
We are suffering so much, చాలా కష్టాలు పడుతున్నాం లేదా చాలా బాధలు పడుతున్నాం, సఫరింగ్. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో రాసాం, ఎందుకంటే ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది, డైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి. కదా అని రాసుకోవాలి. చూడండి, కష్టాలు పడుతున్నాం కదా, ఇంతకు ముందే చెప్పుకున్నాం. కదా అని ఎలా రాయాలంటే ఒక వాక్యంలో పాజిటివ్ సెంటెన్స్లో ఉంటే అది నెగిటివ్లో రాయాలి, నెగిటివ్లో ఉంటే పాజిటివ్లో రాయాలి. చూడండి, we are అని ఉంది కాబట్టి మనం ఏమని రాయాలంటే aren't we, aren't we, are not we అనకూడదు. మనం దీన్ని షార్ట్ కట్ చేయాలి. ఆర్ంట్, ARENOT, దీన్ని షార్ట్ ఎండ్ చేస్తే ఆంట్ అని పలకాలి. ఆంట్ we అంటే కదా. చూడండి, ఇదంతా ఒకటే కదా. We are suffering so much aren't we, aren't we అనాలి. పలకడం కూడా మనకు తెలిసి ఉండాలి. We are suffering so much, మనం కష్టాలు పడుతున్నాం కదా. చూడండి, చిన్ననాటి మీ స్నేహితుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, అలాంటప్పుడు ఏం రాయాలంటే చూడండి, your childhood friend అంటే ఏంటి? మీ చిన్ననాటి స్నేహితుడు. Srikrishna was there. Your childhood friend Srikrishna was there అంటే మీ చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు. వాజ్ there, ఇది పాస్ట్ టెన్స్లో రాసాం, ఉన్నాడు. కదా, కదా అని ఏం రాసుకోవాలని చెప్పుకున్నాం మనం? ఒక వాక్యం పాజిటివ్లో ఉంటే నెగటివ్ ట్యాగ్ రాసుకోవాలి, నెగటివ్లో ఉంటే పాజిటివ్ ట్యాగ్ రాసుకోవాలి. చైల్డ్హుడ్ ఫ్రెండ్ శ్రీకృష్ణ అనేది ఒక సబ్జెక్ట్, ఇక్కడ వాజ్ అనేది వెర్బ్ కాబట్టి మనం పాజిటివ్లో ఉంది కాబట్టి నెగటివ్లో ట్యాగ్ రాయాలి. Wasn't he, wasn't he. చూడండి, ఈ your childhood friend Srikrishna అనేది వ్యక్తి, హీ అంటే అతను కాబట్టి మనం ఇక్కడ ట్యాగ్లో హీ రాయడం జరిగింది. వజంట్ he అంటే కదా, మీ యొక్క చిన్ననాటి స్నేహితుడు శ్రీకృష్ణుడు ఉన్నాడు కదా, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. ఆయనను సహాయం అడగండి అని చెప్పింది అంటే ఆస్క్ హిమ్ ఫర్ హెల్ప్ అంటే అతనిని సహాయం కోసం అడగండి అని ఆమె అన్నది. ఎవరు? కుచేలుని యొక్క భార్య. సరే అన్నాడు కుచేలుడు. Kuchela said okay. Kuchela said అంటే కుచేలా అన్నాడు. ఏమని అన్నాడు? సరే అంటే ఓకే అని కూడా మనం రాసుకోవచ్చు ఇలా. ఓకే అంటే సరే. కుచేలుడు చిన్ననాటి స్నేహితుడికి ఏదైనా తీసుకొని వెళ్ళాలి అనుకున్నాడు. చూడండి, ఫస్ట్ అతను ఏం చేశాడు? ఏదైనా తీసుకొని వెళ్ళాలి అనుకున్నాడు కాబట్టి కుచేలా ముందు రాయాలి సబ్జెక్టు. కుచేలా ఏమనుకున్నాడు? వాంటెడ్ అనుకున్నాడు. అంతా మనం పాస్ట్ టెన్స్లోనే రాయాలి, గమనించాలి. Kuchela wanted to take something.
To take something. కుచేలుడు అనుకున్నాడు సంథింగ్ ఏదైనా తీసుకుని వెళ్ళాలని. ఎవరికి? చిన్ననాటి స్నేహితుడికి ఏదైనా తీసుకుని వెళ్ళాలనుకున్నాడు. టు his childhood friend. అతని యొక్క చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఎవరు? శ్రీకృష్ణుడు. చూడండి, కుచేలా వాంటెడ్ అనుకున్నాడు, టు టేక్ సంథింగ్ ఏదో ఒకటి తీసుకెళ్లాలని, టు his childhood friend అంటే అతని యొక్క చిన్ననాటి స్నేహితుడికి ఏదో ఒకటి తీసుకెళ్లాలని అనుకున్నాడు. తీసుకొని పోవడానికి ఇంట్లో ఏమీ లేవు. చూడండి, there was nothing. There అంటే అక్కడ, వాజ్ నథింగ్ అక్కడ ఏమీ లేవు. మనం పాస్ట్ టెన్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అక్కడ పాస్ట్ టెన్స్ ఉపయోగించడం జరిగింది. There was nothing అక్కడ ఏమీ లేవు. ఎట్ హోమ్ అంటే ఇంటి దగ్గర ఏమీ లేవు. టు టేక్ అవే అంటే తీసుకుని వెళ్ళడానికి. టు టేక్ అవే అంటే అక్కడ తీసుకొని వెళ్ళడానికి ఏమీ లేవు. టు టేక్ అవే అంటే తీసుకొని వెళ్ళడానికి. ఎట్ హోమ్ అంటే ఇంటి వద్ద ఏమీ లేవు. భార్య తన పంచకొంగును కట్టిన పిడికెడు అటుకులు తీసుకొని శ్రీకృష్ణుడి వద్దకు బయలుదేరాడు కుచేలుడు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి పదాలు మనం తెలుసుకుంటూ ఉండాలి. చూడండి, ఇందులో సబ్జెక్ట్ ఏంటి? కుచేలుడు తీసుకొని. ఏం తీసుకున్నాడు? అటుకులు అని చెప్పుకున్నాం కదా. కుచేల అని రాయాలి సబ్జెక్ట్ అనేది. Kuchela took the puffed rice. Took అంటే తీసుకున్నాడు, the puffed rice అంటే అటుకులు. ఏం తీసుకున్నాడు? పఫ్డ్ రైస్ అంటే అటుకులు తీసుకున్నాడు. చూడండి, which was tied. Which అనేది relative pronoun. Which was tied అంటే కట్టివేయబడినవి. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. Which was tied in his wife fist. In his అంటే అతని యొక్క, వైఫ్ భార్య యొక్క. ఇక్కడ చూడండి అపాస్ట్రఫీ ఉంది. అతని యొక్క భార్య యొక్క వైఫ్ ఫిస్ట్స్ అంటే పిడికిలిలో. చూడండి, పిడికెడని చెప్పుకున్నాం కదా. ఫిస్ట్స్ అంటే పిడికిలి. మనం గట్టిగా బిగించినప్పుడు పట్టుకుంటాం కదా, ఫిస్ట్స్ అంటే పిడికిలి. టు his dhoti, DHOTI అంటే మనం పంచలని అంటుంటాం. చూడండి, పంచ కొంగున కట్టిన, టు his dhoti అతని ధోతికి కట్టిన, వైఫ్ ఫిస్ట్స్ అంటే అతని యొక్క భార్య పిడికిలిలో అతని పంచకొంగు కట్టింది. అండ్ మరియు, Started towards Lord Krishna. Started towards Lord Krishna అంటే స్టార్టెడ్ అంటే బయలుదేరాడు, టువర్డ్స్ అంటే వైపుకు, లార్డ్ కృష్ణ చూడండి శ్రీకృష్ణుడి వద్దకు బయలుదేరాడు. ఎవరు? కుచేలుడు. చూడండి ఒకసారి మళ్ళీ చెప్పుకుందాం. Kuchela took the puffed rice తీసుకున్నాడు, which was tied in his wife's fist, అతని యొక్క భార్య యొక్క పిడికిలో ఉన్నటువంటి అటుకులను అతని ధోతి కట్టింది. అండ్ మరియు స్టార్టెడ్ టువర్డ్స్ లార్డ్ కృష్ణ, శ్రీకృష్ణుడి వద్దకు బయలుదేరాడు. చూడండి, ఇలా ప్రతి ఒక్కటి చాలా డీటెయిల్గా మనం నేర్చుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడుతాం. మీరు వొకాబులరీ మీద పట్టు పెంచుకుంటూ ఉండాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కుచేలుణ్ణి చూచి శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు, అక్కున చేర్చుకున్నాడు, సకలోపచారాలు చేశాడు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ముందేం జరిగింది? శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు. చూడండి, మనం ఎలా రాయాలంటే లార్డ్ కృష్ణ అనేది సబ్జెక్ట్. లార్డ్ కృష్ణ అంటే శ్రీకృష్ణుడు. ఓవర్ జాయిడ్, ఓవర్ జాయిడ్ అంటే ఎంతో ఆనందపడ్డాడు, అంటే మిక్కిలి ఆనందపడ్డాడు అని చెప్పుకోవచ్చు మనం. ఎంతో ఆనందపడ్డాడు. టు సీ కుచేలా అంటే కుచేలుని చూసి శ్రీకృష్ణుడు ఎంతో ఆనందపడ్డాడు. ఎంబ్రాస్డ్ హిమ్ వామ్లీ, ఎంబ్రాస్డ్ అంటే హత్తుకున్నాడు. ఎంబ్రాస్డ్ అనేది V2, embrace V1, embraced V2, embraced V3, embracing V4, embraces V5, to embrace V6. Embraced him warmly అంటే అక్కున చేర్చుకున్నాడు. ఎవరిని? కుచేలుణ్ణి శ్రీకృష్ణుడు అక్కున చేర్చుకున్నాడు, సకలోపచారాలు చేశాడు. And showered him with kindness అంటే అతనికి సకలోపచారాలు చేశాడు. షవర్డ్ హిమ్ విత్ కైండ్నెస్ అంటే సకలోపచారాలు అని అంటారు ఇంగ్లీష్లో. మనం ఎగ్జాక్ట్గా ట్రూ ట్రాన్స్లేషన్ అనేది చేయలేము, ఇది దానికి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యే phrase. Showered him with kindness అంటే సకలోపచారాలు చేశాడు. అలాగే కుచేలుడు తెచ్చిన అటుకులు ఎంతో మక్కువతో ఆరగించాడు. చూడండి, కృష్ణ అంటే ఎవరు? శ్రీకృష్ణుడు. కృష్ణ డివోర్డ్, చూడండి చాలా చాలా ఇంపార్టెంట్. డివోర్డ్ అంటే ఆత్రంగా తింటే, అంటే ఆకలితో లేదా ప్రేమతో తింటే ఆరగించాడు. డివోర్డ్ ఆరగించాడు. ఏం ఆరగించాడు? Krishna devoured the puffed rice, అటుకులను ఆరగించాడు. విత్ రెలిష్ అంటే ఎంతో మక్కువతో లేదా ఎంతో సంతోషంతో. విత్ రెలిష్ చూడండి, ఎంతో మక్కువతో ఆరగించాడు. That Kuchela had brought అంటే కుచేలుడు తీసుకువచ్చిన, అంటే ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus had plus V3. కుచేలుడు ఇంతకు ముందే తెచ్చినటువంటి పఫ్డ్ రైస్ అటుకులను ఎంతో మక్కువతో ఆరగించాడు. విత్ రిలీష్ అంటే మక్కువతో, చాలా ఇష్టంతో. డివోర్డ్ the puffed rice, అటుకులను ఆరగించాడు. చూడండి, రుక్మిణీ కృష్ణులు కుచేలునికి పరిచర్యలు చేశారు. మనం ఇక్కడ రుక్మిణితో మొదలు పెట్టుకోవాలి. Rukmini and Srikrishna, Rukmini and Srikrishna served Kuchela. చూడండి, Rukmini and Srikrishna served Kuchela అంటే రుక్మిణి మరియు శ్రీకృష్ణుడు సేవలు చేశారు. ఎవరికి? కుచేలునికి. కుచేలునికి సేవలు చేశారు. కుచేలుడు శ్రీకృష్ణుణ్ణి ఏమీ అడగలేదు. చూడండి, Kuchela did not ask Lord Srikrishna. Kuchela did not ask Lord Srikrishna for anything. Kuchela did not ask Lord Srikrishna for anything అంటే కుచేలుడు శ్రీకృష్ణుణ్ణి ఏమీ అడగలేదు. Did not ask అడగలేదు. ఎవరిని? శ్రీకృష్ణుణ్ణి. ఫర్ ఎనీథింగ్ ఏమీ అడగలేదు. కుచేలుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి అతని పాత కుటీరం స్థానంలో మహాభవనం వెలసింది. When Kuchela returned home, when Kuchela returned home, when అంటే అప్పుడు, కుచేలా రిటర్న్ హోమ్ అంటే ఇంటికి తిరిగి వచ్చినప్పుడు, తిరిగి వచ్చేసరికి. His old cottage, his old cottage అంటే అతని యొక్క పాత కుటీరం. Was replaced by a great mansion. His old cottage was replaced by a great mansion. అతని యొక్క పాత కుటీరం వాజ్ రిప్లేస్డ్ అంటే అతని పాత ఇంటి స్థానంలో బై ఏ గ్రేట్ మ్యాన్షన్ అంటే మహాభవనం వెలసింది. కుచేలుడు ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు అతన్ని ఐశ్వర్యవంతుణ్ణి చేశాడు. ఈవెన్ దో అంటే అయినప్పటికీ, ఏమైనప్పటికీ, Kuchela did not ask, even though Kuchela did not ask for anything, కుచేలుడు ఏమీ అడగకపోయినప్పటికీ లార్డ్ కృష్ణ అంటే శ్రీకృష్ణుడు, Lord Krishna made him rich అంటే ఐశ్వర్యవంతుణ్ణి చేశాడు. మేడ్ హిమ్ రిచ్ అంటే ధనవంతుణ్ణి చేశాడు. చూడండి, ఇలాంటివి గమనించాలి. Lord Krishna made him rich అంటే కృష్ణుడు ధనవంతుణ్ణి చేశారు. చూడండి, మేక్ హిమ్ రిచ్ అంటే ధనవంతుణ్ణి చేయడం, మేడ్ హిమ్ రిచ్ అంటే ధనవంతుణ్ణి లేదా ఐశ్వర్యవంతుణ్ణి చేశారు. ఈ సన్నివేశం మిత్ర ప్రేమకు దృష్టాంతం. This scene అంటే ఈ సన్నివేశం, యాన్ ఒక, ఇల్లుస్ట్రేషన్, ఇల్లుస్ట్రేషన్ అంటే దృష్టాంతం లేదా ఉదాహరణ, ఆఫ్ ఫ్రెండ్స్ లవ్.
చూడండి, ఎస్ పక్కన అపాస్ట్రఫీ నేను ఉంచాను కాబట్టి స్నేహితుల యొక్క, అదే డి పక్కన నేను అపాస్ట్రఫీ పెడితే స్నేహితుని యొక్క, స్నేహితుల యొక్క ప్రేమకు ఈ సన్నివేశం ఒక ఉదాహరణ, ఈ సన్నివేశం మిత్ర ప్రేమకు దృష్టాంతం. చూడండి, ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తుంటే మీరు చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, చదువుతారు, రాస్తారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.